ఈరోజు చర్చిలో ఇచ్చే దశమ భాగాల గురించి మాట్లాడతాను.
చర్చ్ పాస్టర్స్ని నేను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను. మిమ్మల్ని నిజంగా దేవుడు సేవ చేయమని ప్రేరేపించాడా, లేకపోతే డబ్బుల కోసం ఆశపడి సేవ చేస్తున్నారా? మీకు చర్చిలో వచ్చే దశమ భాగాలన్నీ దేవుడి సేవకు ఉపయోగిస్తున్నారా? చర్చికి వచ్చే వాళ్ళందరినీ మనమందరం ఒక సంఘం, మనం కలిసి సేవ చేద్దాం అంటున్నారు కదా, మరి మీకు వచ్చే డబ్బులన్నీ సంఘానికి లెక్క చెప్తున్నారా, లేకపోతే వచ్చే దశమ భాగాలన్నీ మీ అకౌంట్లో పడిపోతున్నాయా? క్రైస్తవులందరూ తెలుసుకోవాలని నేను ఈ ప్రశ్నలు అడుగుతున్నాను.
బైబిల్లో మీకు వచ్చే సంపాదనలో 10వ వంతు దశమ భాగం దేవుడి సేవకి ఉపయోగించమని చెప్పారు కదా.
మనం ఇచ్చే దశమ భాగం ఎంతవరకు దేవుని సేవ కొరకు ఉపయోగిస్తున్నారు మనం తెలుసుకోవాలి కదా.
అందరూ పాస్టర్స్ ఒకేలాగా ఉండరు. కొంతమంది ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది డబ్బు కోసం ఆశపడి ఆ డబ్బులని కూడగట్టుకున్న వాళ్ళు ఉన్నారు దేవుడి సేవ పేరు చెప్పి.
క్రైస్తవులం అని అనుకునే వాళ్ళందరూ అవి మనం గమనించుకుంటా ఉండాలి.
పాస్టర్స్ అనేవాళ్ళు నిజాయితీగా చేసే పాస్టర్ అయితే వాళ్ళకొచ్చే దశమ భాగాల్లో వాళ్ళకి ఎంత అవసరమో అంతే వాడుకొని మిగతాదంతా దేవుడి సేవకి ఉపయోగించాలి.
అలా కాదు, వచ్చిన దశమ భాగాలన్నీ మాకే అనుకుంటే సేవ చేయటమే ఆపేయండి, ఏదైనా జాబ్ చేసుకోండి,
లేకపోతే ఏమైనా వ్యాపారాలు చేసుకోండి. అంతేగాని దేవుడి పేరు మీద మీరు ఆ రకంగా డబ్బులు తీసుకొని ఎదుటి వాళ్ళ దగ్గర చిన్నతనంగా అవ్వద్దు.
మాకొచ్చే సంపాదనలో మేమైతే ఇలాగే సేవ చేసుకుంటాము. వీళ్ళందరికీ చేస్తే దేవుడి సేవ చేసినట్టే.
మీరు కూడా నిజంగా దేవుడి సేవకి ఉపయోగించాలి మీకు వచ్చే సంపాదనలో అనుకుంటే మీ ఎదుటి వారు ఎవరైనా బాధపడుతుంటే ఇలాగా సాయం అయితే చేయండి, అది దేవుడికి చేసినట్టే. అలా అని పాస్టర్స్ అందరినీ నేను తప్పు పట్టట్లేదు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళైతే సేవ చేస్తూ ఒక పూట తిండికి కూడా లేక అల్లాడిన రోజులైతే నేను చూశాను వాళ్ళని. అలాంటి వాళ్ళకి సాయం చేయండి, అంతేగాని దేవుడి పేరు చెప్పుకొని మోసం చేసే వాళ్ళకి మాత్రం మీరు ఎటువంటి డబ్బులు ఇయ్యొద్దు. ఇంకా మేము వచ్చేసి ఈరోజు మార్నింగ్ టిఫిన్స్ అయితే కట్టించుకున్నాము. టోటల్ బిల్ వచ్చేసి 1650 రూపీస్ అయింది. వాటర్ బాటిల్స్కి వచ్చి 230 రూపీస్ అయింది. లాస్ట్కి ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకున్నాను, ఒక అతను కనిపిస్తే ఆయనకి 20 రూపీస్ అయింది. ఈరోజు నేను మొత్తం ఖర్చు పెట్టింది 1900 రూపాయలు.
లాస్ట్ టైం ఖర్చు పెట్టింది 2560 రూపాయలు. టోటల్ అమౌంట్ వచ్చేసి 4460 రూపాయలు అయింది.
మనం సంపాదించిన వాటిలో కొంత అమౌంట్ ఇలాంటి వాళ్ళ కోసం ఖర్చు పెట్టి సహాయం చేసినప్పుడు అసలు ఎంత ఆనందంగా అనిపిస్తుందో. మనం ఇచ్చేటప్పుడు వాళ్ళ మొహంలో ఆ నవ్వు చూస్తే కడుపు నిండిపోతుందండి, అంత ఆనందం అనిపిస్తుంది. ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. దేవుడి నామానికి అవమానకరంగా ఉండకూడదు అని నేను చెప్తున్నాను.
క్రైస్తవులం అనే మనం దేవుడి పేరిట తల ఎత్తుకునేటట్టు ఉండాలి, కానీ ఎదుటి వాళ్ళ దగ్గర తల దించుకునే విధంగా మనం నడుచుకోకూడదు.